ఆ దాస్యం అనేది చాలా భయంకరంగా ఉంది కాబట్టి, అది చాలా బలంగా ఉంది, మనల్ని ఎదగనివ్వట్ల, మన ఆలోచనలను ఎదగనివ్వట్ల, మన ఆర్థిక స్థితిని, మన స్వేచ్ఛను అది హరించి వేస్తుంది. ఆ దాస్యము చాలా బలంగా ఉంది, అందులో నుంచి రాలేకపోతున్నాం. అయితే ఏ విధంగా మనము బయటకు వచ్చాము అని అంటే, అందరూ కలిసి ఒకే తాటి మీద, నాయకులందరూ కలిసి ఒకే విధంగా ఒకే ఆలోచన కలిగి వారు చేసిన పోరాటము ద్వారా మనకు స్వాతంత్రం వచ్చింది కదండి. అందరూ కలిసి పోరాడితే స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. ఎందుకు ఈ 70-80 సంవత్సరాల జీవితానికి మనకు స్వాతంత్రము అవసరమైంది? అంత మాత్రమే కాదు, తర్వాతి తరాలకి చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంది ఈ స్వేచ్ఛ లేకపోతే. ఈ దాస్యములోనే ఉంటే తర్వాత జనరేషన్స్, పిల్లలు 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 వీళ్ళందరూ కూడా దాస్యములో ఉన్నప్పుడు వారి భవిష్యత్తు అంధకారమయమైపోతుంది. ఈ విషయాన్ని ఆలోచించిన నాయకులందరూ ఎంతో ప్రాణ త్యాగము చేయడానికి కూడా సిద్ధపడి స్వాతంత్రాన్ని సంపాదించారు. ఎంతోమంది త్యాగం చేశారు, ఎంతోమంది చనిపోయారు. చనిపోతే తప్ప మనకు ఈ స్వాతంత్రము రాలేదు. ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. 70-80 సంవత్సరాల మనిషి జీవితానికి స్వాతంత్రం అవసరమైనప్పుడు ఆ స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి అనేక మంది హతసాక్షులైనప్పుడు, పిల్లల భవిష్యత్తు బాగుండాలని అంతమంది చనిపోయినప్పుడు, నిత్యత్వములో యుగ యుగములు మనము జీవించాలి అనంటే మనకు ఎంత పోరాటం కావాలి? వేటిలో నుంచి మనము విడిపించబడాలో మనంతకు మనము అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దీనికి పోరాటం అవసరము ఉండదా? ఆత్మ నిత్యము యుగయుగములు దేవునితో పాటు జీవించాలి అని అంటే పోరాడాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. విడిపించబడాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. మన భవిష్యత్తు, మన తర్వాత పిల్లల భవిష్యత్తు బాగా ఉండాలి అని అంటే అన్నీ తెలిసిన నేను, నువ్వు, మనము ఒక్క విషయము మీద ఏకీభవించి ఒక తాటి మీనికి వచ్చి ఒకే అభిప్రాయము కలిగి మనము చేసే ఈ పోరాటము మనకు, మన తర్వాతి తరాల వారికి కూడా స్వేచ్ఛనిస్తుంది.